పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మతిభ్రమించి మాట్లాడుతున్నాడని మహంకాళి స్వామి అన్నారు. 10 ఏళ్లలో చేయని అభివృద్ధిని కాంగ్రెస్ అధికారంలోకి రాగానే 100 కోట్ల రూపాయలతో రామగుండం ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుంటే మతిభ్రమించి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతున్నాడని కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్, 29వ డివిజన్ కార్పొరేటర్ మహంకాళి స్వామి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ సందర్భంగా మాట్లాడుతూ,
రామగుండం వాటికి సంబంధించిన పనుల ఇనాగ్రేషన్ చేస్తా ఉంటే మతి భ్రమించిన కోరుకంటి చందర్ అనే వ్యక్తి కేసీఆర్కు పాలాభిషేకం చేస్తా ఉన్నాడు, ఆ డబ్బులు మేమే తీసుకొచ్చినామని. సిగ్గు లేకుండా దీనికి సంబంధించి 2018లో ఒక జీవో తీసిర్రు వీళ్ళు. 2018 మూడో నెల అంటే అప్పటికి నేను ఇంక ఎమ్మెల్యే కూడా కాలే. 2018 మార్చిలో ప్రభుత్వాలు అనేకమైన జీవోలు తీస్తూ ఉంటాయి, కానీ వాటికి సంబంధించిన డబ్బులు శాంక్షన్ చేసి ఆ డబ్బులు ఆ నియోజకవర్గానికో ఆ ప్రాంతానికో వచ్చినప్పుడు మాత్రమే వాటి విలువ ఉంటుంది. 2018కి మార్చిలో ఈయన ఎమ్మెల్యే కూడా కాలే ఇది తీసినప్పుడు. తర్వాత 2019లో మళ్ళొకసారి, 2023 9వ నెలలో మళ్ళొకసారి ఎలక్షన్ల కోసం కేవలం ఎన్నికలు ఉన్నాయని హడావిడిగా మళ్ళొకసారి రామగుండం అర్బన్కు సంబంధించి ఒకసారి 50 కోట్లు, ఒకసారి 50 కోట్లు తీస్తున్నామని చెప్పేసి మళ్ళీ ఒకసారి రిలీజ్ చేశారు. ఈ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అనే జీవోలు ఇచ్చుడు తప్ప టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలలో చేసింది ఏమి లేదు. ఇది ప్రజలందరికీ తెలుసు. కానీ రాజ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత చిత్తశుద్ధితోటి రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతానికి నిధులు తీసుకురావాలి అనే సంకల్పంతో మొన్న డిసెంబర్లో ఎమ్మెల్యేగా అయితే ఫిబ్రవరిలో దీనికి సంబంధించిన శాంక్షన్ లెటర్ తీసుకురావడం జరిగింది. ఫిబ్రవరిలో 2024 ఫిబ్రవరి, 2023 డిసెంబర్ 3 తారీఖు నాడు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత 2024 ఫిబ్రవరిలో రోజు 100 కోట్లకు సంబంధించిన శాంక్షన్ తీసుకొచ్చి మొన్న టెండర్ కూడా అయిపోయి పనులు కూడా ప్రారంభం చేసిన ఘనత గౌరవ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారిది, శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిది. ఇక్కడ మనకి ఏదైతే మున్సిపల్ ఆఫీస్కు ట్యాక్సీ రూపంలో వచ్చే డబ్బులన్నీ కూడా ప్రభుత్వమే డైరెక్ట్ తీసుకునేందుకు రెండోసారి అధికారంలోకి వచ్చినాక వాళ్ళే తీసుకొని మన అకౌంట్లలో జమ కాకపోతే ఆ డబ్బుల నుంచి ఒక 50% మాత్రమే కార్పొరేషన్లకు ఇచ్చేటందుకు పట్టణ ప్రగతి అని ఒక స్కీమ్ తీసుకొచ్చారు.
గత 2.5 సంవత్సరాల నుంచి పట్టణ ప్రగతి నుంచి ఒక్క రూపాయి కూడా ఈ ప్రాంతానికి ఇవ్వకపోతే, తెలంగాణ ప్రాంతానికి ఇవ్వకపోతే, మొన్నొచ్చిన కలెక్టర్ కూడా పట్టణ ప్రగతికి సంబంధించిన స్కీమ్కు సంబంధించిన పనులన్నీ కూడా రద్దు చేస్తా ఉన్నామని చెప్పేసి కలెక్టరే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. మీరు ఇచ్చిన స్కీమ్ కూడా 2.5 సంవత్సరాల నుంచి ఇవ్వకపోతే ఈ రోజు చేస్తా ఉన్నారు. డిఎంఎఫ్టి నిధులను కూడా మొత్తం కలెక్టర్ రద్దు చేసిన అన్నాడు. 2014 నుంచి ఇప్పటి వరకు డిఎంఎఫ్టి నిధులను కూడా ఖర్చు చేయలేక ఇక్కడ డబ్బులన్నీ కూడా వేరే ప్రాంతాలకు, గజ్వేలకు, సిద్దిపేట, సిరిసిల్లకు తీసుకుపోతుంటే చేత కాకుండా ఇంట్లో కూర్చుని ఎప్పుడో కేటీఆర్ కేసీఆర్ వస్తే వాళ్ళ దగ్గరికి పోయి ఒక సెల్ఫీ తీసుకుని వచ్చి రామగుండం ప్రజలను మోసం చేసిన నువ్వు మళ్ళా ప్రజల దగ్గరికి పోయి అబద్ధాలు చెప్తానంటే రామగుండం ప్రజలు నమ్ముతారా అనే చంద్రికాక నిన్ను? ఎందుకు ఇట్లా అనవసరంగా అబద్ధాలు చెప్పి ప్రజలను ఇబ్బంది చేస్తావు నువ్వు? ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడి తప్పుడు లెక్కలు చేస్తే రామగుండం ప్రజలు క్షమించరు నిన్ను. నువ్వు ఎందుకు చేస్తున్నావో కూడా మాకు తెలుసు. ఈ రోజు నీ ఆదాయం అంతా పోయింది పాపం. ఈరోజు ఇసుక దందా పోయింది, ఇసుక మాఫియా పోయింది. ఈరోజు బూడిద దందా బూడిద మాఫియా పోయింది. ఈరోజు మట్టి దందా మట్టి మాఫియా పోయింది. డబ్బులు వస్తలేవు నీకు, అవన్నీ ఆగిపోయినాయి. అవన్నిటి గురించి చేస్తా ఉన్నావు. ఆర్ఎఫ్సిఎల్లో ఈరోజు ఫైర్ చేసిన డబ్బులన్నీ ఇయ్యమని చెప్పేసి మళ్ళీ వాళ్ళందరూ వచ్చి గొడవలు చేస్తా ఉన్నారు. కానీ అదంతా నువ్వే చూసుకోవాలి, ఎందుకంటే మాకు సంబంధం లేదు కదా. కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు కానీ సంబంధం లేదు కదా, నువ్వే చూసుకోవాలి కాక. అవన్నీ మేము అట్లా చేసుడంటే మాతోటి కాదు. ఇట్లా ప్రజలను మోసం చేసి, విద్యార్థులను మోసం చేసి, ఉద్యోగస్తులను మోసం చేసి ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకొని రామగుండం అభివృద్ధి నిరోధకుడుగా మారిన మీకు ప్రజలు మొన్ననే బుద్ధి చెప్పారు. మర్చిపోతానని చెప్పేసి ఉట్టినే మళ్ళీ వాళ్ళకి అబద్ధాలు చెప్పేందుకు వస్తే ప్రజలు క్షమిస్తారా చంద్రన్న నిన్ను చెప్పే? ఎందుకు ఇలాంటి తప్పుడు పనులు చేస్తావు? మంచిగా ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకో. ప్రజలు నీకు రెస్ట్ ఇచ్చారు కదా.
ఈ సమావేశంలో కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.